ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఇద్దిన వాగ్దానము కీర్తనల గ్రంథము 107వ కీర్తన 19వ వచనము. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించును. ఈ ఉదయకాల సమయంలోని మన పితరులు అనేక మంది దేవునికి మొరపెట్టారు. వారికి ఆపదలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు. ఇప్పుడు నేటి కాలంలో అయితే మనకి ఏదైనా సమస్య వస్తే వెంటనే సెల్ ఫోన్ తీసుకొని మన అమ్మకో, మన నాన్నకో, లేదా మన స్నేహితులకో, బంధుమిత్రులకో మనము ఫోన్ చేస్తూ ఉండి నా సమస్య ఇది, నా కష్టం ఇది, నా బాధ ఇది అని చెప్పుకుంటాం. కానీ దేవాది దేవుడు మన పితరులు చూస్తే మన పితరులు ఏం చేసేవారంటే దేవుని మీదే ఆధారపడేవారంటండి. ఆయనకు మాత్రమే మొరపెట్టేవారంట. అయ్యా నా మొర ఇది, నా కష్టం ఇది, నా బాధ ఇది అని చెప్పినప్పుడు దేవుడు ఖచ్చితంగా వారిని విడిపించి వారిని గొప్ప చేశారని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి ఏంటంటే మనం మొరపెడితే చాలండి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించారని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. అలాగే మన ఆపదల్లో కూడా దేవుడు మనల్ని విడిపిస్తారు, మనం ఎప్పుడు మొరపెడితే అప్పుడు. ప్రార్థన చేసుకుందాం. జిమ్ గల దేవుడా, సజిమ్ గల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా మేము మొరపెట్టేవారిగా ఉంటాను, మాకు మీరు సహాయం చేయండి. మా కష్టాలు వచ్చినప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు మనుషుల వైపు కాక మరొక వైపు మరొకరి వైపు కాక ప్రభా మీ మీద ఆధారపడి మీకు మొరపెట్టి ఆపదలో నుండి విడుదల పొందుకునే భాగ్యం వలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.